Hello friends, welcome to my new video. So ఈ వీడియోలో మనం గణపతి వినూత్నమైన గణపతి దేవాలయాల గురించి తెలుసుకుందాం ప్రపంచంలోనే. సో చాలా వింతైన చాలా అద్భుతమైన గణపతి దేవాలయాలు ఉన్నాయి. దాంట్లో ఒక ఐదు ఆలయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో తెలుసుకోబోయే ముందు ఫ్రెండ్స్, మీరు కనుక నా ఛానల్ కొత్త అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని చాలా అంటే చాలా షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. ఫస్ట్ వచ్చేసి ఈ గణపతి విగ్రహం ఇండియాలోనే అతిపెద్ద గణపతి స్టాచ్యూ. మొదట వచ్చేసి ఈ గణపతి విగ్రహం భారతదేశంలోనే అతిపెద్ద వినాయకుడి విగ్రహం అని చెప్పుకుంటారు. ఈ విగ్రహం ఎక్కడో నార్త్ సైడో వెస్ట్ ఈస్ట్ సైడో లేదు ఫ్రెండ్స్, ఇది మన తెలంగాణలో నాగర్ కర్నూలు డిస్టిక్లో తిమ్మాజీపేట్ మండలంలో అవంచ అనే ఊరిలో ఉంది ఫ్రెండ్స్. 12వ శతాబ్దంలో వెస్టర్న్ చాళుక్య డైనాసిటీకి చెందిన తైలపుడు అనే రాజు ఈ ఏకశిలా గణపతిని చెక్కించారు. ఒక పెద్ద గ్రానైట్ని వినాయకుడిగా చెక్కించారంట. ఈ విగ్రహం 25 అడుగుల ఎత్తున అండ్ 15 అడుగుల వెడల్పులో ఉంటుంది. ఈ వినాయకుడికి పెద్ద పెద్ద వేద పండితులని మైసూరు నుంచి తెప్పించి ఇక్కడ పూజలు చేయించి ఈ వినాయక విగ్రహానికి ఐశ్వర్య గణపతి అని నామకరణం చేశారంట. ఈ వినాయకుడిని గుండు గణపతి అని, మోనోలిత్ గణపతి అని, అవంచ గణపతి అని కూడా పిలుస్తారు. తర్వాత ఆ రాజు ఇక్కడ గుడి కట్టించలేకపోయాడు, కట్టించకుండానే చనిపోయారంట. ఆ విధంగా ఈ వినాయకుడికి ఇక్కడ గుడి కట్టకుండానే ఆగిపోయింది. అప్పటి నుంచి ఈ వినాయకుడు ఎండలకు, వానలకు, ప్రకృతి వైపరీత్యాలకు తట్టుకుంటూ ఇప్పటికీ దృఢంగా ఉన్నాడు. కానీ తన నిజ రూపాన్ని మెల్లమెల్లగా కోల్పోతున్నాడు. సో ఈ పంట పొలాల మధ్యలో చాలా అద్భుతంగా కనిపిస్తున్న ఈ వినాయకుడు రోజు రోజుకి తన రూపం అనేది కోల్పోతున్నాడు. సో దీని గురించి మన ప్రభుత్వం ఏదైనా చేయాలి. ఇక్కడ ఒక గుడి కట్టించి మన రాబోయే తరాల గురించి కూడా ఈ వినాయక విగ్రహానికి సంరక్షించాలనేది నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సో దీని తర్వాత సెకండ్ వచ్చేసి, మీరు ఎప్పుడైనా మౌంట్ బ్రోమో అనే పర్వతం పేరు విన్నారా ఫ్రెండ్స్? ఇది చాలా అంటే చాలా, ఇది ఒక వాల్కెనో మౌంటైన్, అంటే లావా పర్వతం. ఈ పర్వతం వచ్చేసి ఇండోనేషియాలో ఉంది. సో ఇండోనేషియాలో చాలా అంటే చాలా లావా పర్వతాలు ఉన్నాయి. దాంట్లో ఈ మౌంట్ బ్రోమో ఒకటి. ఇది ఎక్కడుందంటే ఈస్టర్న్ జావాలో ఉంది. ఇది మౌంట్ బ్రోమో అంటే బ్రహ్మ అని అర్థం. అక్కడి జావనీస్ భాషలో అక్కడ బ్రహ్మ అని అంటారు. అక్కడ నివసించే వాళ్ళు ఇప్పటికీ హిందూయిజంని ఫాలో అవుతారు. వాళ్ళ నమ్మకం ఏంటంటే ఈ వాల్కనో పర్వతం టాప్లో ఒక వినాయక మూర్తి ఉంది. అది 700 ఏళ్లకు పైబడి ఉన్న విగ్రహం అంట. వినాయకుడు ఈ లావా పర్వతం పొంగకుండా వాళ్ళని కాపాడుతున్నాడని వాళ్ళ ప్రగాఢ విశ్వాసం. ఇక్కడ తెగు వాళ్ళు టాంగరీస్ హిందూస్ అని అంటారు.
ఈ జనాభా ఇప్పటికీ 3 లక్షలకు పైగా ఉన్నారంట. ఇక్కడికి వెళ్ళాలంటే మీరు బ్రోమో టాంగర్ సెమెరు నేషనల్ పార్క్లో మీకు ఈ చాలా ఊర్లు ఉంటాయి. అండ్ ఈ మౌంట్ బ్రోమోకి వెళ్ళాలంటే సీ ఆఫ్ శాండ్స్ దాటుకుంటూ వెళ్ళాలి. సీ ఆఫ్ శాండ్స్ అంటే ఇది ఒక ప్లేన్ వాస్ట్ ఏరియా, చాలా పెద్ద ఏరియా, ఒక ఎడారిలాగా అనుకోండి. సో ఈ విధంగా ఈ వాల్కెనో, ఈ లావా పర్వతాన్ని గణనాథుడు రక్షించుకుంటూ అక్కడున్న జనాలను రక్షించుకుంటూ కాపాడుతున్నాడు ఫ్రెండ్స్. చాలా అద్భుతం ఇది యాక్చువల్లీ. అండ్ మన మూడో గణేశుడు ఎక్కడంటే ఇది ఏకదంత డోల్కల్ గణేష్. ఇది మన భారతదేశంలోనే ఉంది ఫ్రెండ్స్. ఇది ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో రాయ్పూర్ నుంచి 350 కిలోమీటర్ల దూరంలో మీకు దంతేవాడ డిస్టిక్లో బస్తర్ అనే విలేజ్ దగ్గర దట్టమైన అడవుల్లో ఒక కొండ పైన మీకు ఈ వినాయకుడి విగ్రహం కనపడుతుంది. భూమి నుంచి 3000 అడుగుల ఎత్తున ఈ కొండ మీద వినాయకుడు కొలువు తీరాడు. 3 అడుగుల వినాయకుడి విగ్రహం ఢోలక్ ఆకారంలో ఉంటుంది. అందుకే ఈ కొండని డోల్కల్ కొండ మరియు వినాయకుడిని డోల్కల్ గణేష్ అని పిలుస్తారు. పౌరాణిక కథనం ప్రకారం గణేశుడు ఈ డోల్కల్ కొండ పైన ఋషి అయిన పరశురాముడితో యుద్ధం చేశాడంట. ఈ యుద్ధంలో గణేశుడు తన ఒక పంటిని కోల్పోతాడంట. పరశురాముడు తన ఫార్సా అంటే గొడ్డలితో గణేశుడి మీద దాడి చేస్తాడు. అందుకే ఈ కొండ కింద ఉన్న ఊరిని కూడా ఫార్సపల్ అని అంటారు. ఈ యుద్ధంలో ఎవరు గెలిచారో అనేది ఇప్పటికీ ఇది ఒక పెద్ద రహస్యం. తర్వాత 11వ శతాబ్దంలో చిందక్ నాగవంశీ రాజవంశం పాలకులు పరశురాముడు మరియు వినాయకుడు మధ్య జరిగిన యుద్ధానికి గుర్తుగా ఈ డోల్కల్ పర్వతం పైన వినాయకుడి విగ్రహాన్ని చెక్కించారంట. ఈ డోల్కల్ గణేషునికి దర్శించడానికి చాలామంది భక్తులు పర్యాటకులుగా వచ్చి దేవుణ్ణి దర్శించుకుంటారు. కానీ చాలా అంటే చాలా రిస్క్ కూడా ఉంది. చాలా దిట్టమైన అడవుల్లో ఉంది కాబట్టి చాలామంది పోయి దర్శించుకుంటారు ఫ్రెండ్స్. చాలా ఎక్సైటింగ్ ఇది, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది ఇది. అండ్ తర్వాత వచ్చేసి ఇది చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఫ్రెండ్స్. ఈ నాలుగో వినాయకుడు ఎక్కడున్నారంటే ఆది వినాయక ఆలయం. ఇది ప్రపంచంలోనే ఏకైక వినాయకుడు ఆలయం. ఇందులో వినాయకుడు ఏనుగు ముఖంతో కాకుండా మానవ ముఖంతో పూజింపబడతాడు. అవును ఫ్రెండ్స్, మీరు విన్నది కరెక్టే. ఇక్కడ వినాయకుడు ఏనుగు ముఖంతో కాకుండా మనిషి ముఖంతో ఇక్కడ పూజింపబడతాడు. ఈ ఆలయం తమిళనాడులోని కూతనూరు అనే విలేజ్ దగ్గరలోనే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ ఆలయంలో వినాయకుడు మానవ రూపంలో 5 అడుగుల ఎత్తున విగ్రహం ఉంటుంది. ఇంకా నడుము చుట్టూ నాగవర్ణం కూడా ఉంటుంది. ఈ ఆలయం 7వ శతాబ్దంలో నిర్మించబడిందని నమ్ముతారు. ఇంకా ఈ ఆలయం తమిళనాడు రాష్ట్రంలోనే అతి పురాతనమైన ఆలయాలలో ఒకటిగా భావిస్తారు.
ఇక్కడ వినాయకుడు ఏనుగు తల గల దేవుడు గణేశుడిగా మారటానికి ముందు అతని అసలైన దైవిక రూపాన్ని పూజిస్తారు. శివయ్య పార్వతి యొక్క సృష్టి అయిన నరముఖ వినాయకుడి తలని నరకడం వలన అతని తల స్థానంలో ఏనుగు తల పెట్టిన కథ అందరికీ తెలిసినదే కదా ఫ్రెండ్స్. అయితే ఈ నరముఖ వినాయకుడి దేవాలయం మాత్రం ప్రపంచంలోనే ఇది ఒక్కటే ఉంది. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కదా. అండ్ లాస్ట్ మీకు ఈ ఆలయం కూడా చాలా ఆశ్చర్యపరుస్తుంది. లాస్ట్ ఐదవ ఆలయం వినాయక ఆలయం వచ్చేసి ముండ్కటియా ఆలయం. ఈ ఆలయంలో తలలేని వినాయకుడిని పూజిస్తారు. అవును ఫ్రెండ్స్, తల లేని వినాయకుడినే ఇక్కడ పూజిస్తారు. ఈ ఆలయం ఉత్తరాఖండ్లోని సోన్ ప్రయాగ్ నుండి సుమారుగా 3 కిలోమీటర్ల దూరంలో గౌరీకుండ్కి వెళ్ళే మార్గంలో కేదార్ లోయల్లో మీకు ఎదురవుతుంది. చిన్న ఆలయం అయినా చాలా అంటే చాలా భిన్నమైనది. దేవభూమి అని కూడా పిలుస్తారు ఇక్కడ. శివపురాణం ప్రకారం ఈ గుడి ఉన్న ప్రదేశం ఎగ్జాక్ట్గా శివుడిని గణేశుడు పార్వతీదేవిని కలవకుండా అడ్డుకున్నందున శివుడు ఆగ్రహంతో గణేశుడి తల నరుకుతాడు. అందుకే ఈ ఆలయాన్ని ముండ్ కటియా ఆలయం అంటారు. ముండ్ అంటే తల అని అర్థం, కటియా అంటే తెగడం అని అర్థం. ఈ ఆలయం కేదార్నాథ్ వెళ్ళే పాత ట్రెక్కింగ్ రూట్లో మీకు ఎదురవుతుంది. భక్తులు ఈ రూట్లో వెళ్తుంటే మార్గ మధ్యలో ఈ ముండుకటియా దేవాలయం వినాయకుడి దర్శనం చేసుకుంటారు. యాక్చువల్లీ ఈ ఆలయం కేదార్ లోయల్లో మరియు అడవి ప్రాంతంలో ఉన్నందున ఎవరికీ తెలియకుండా పోయింది ఫ్రెండ్స్. ఇప్పటికీ చాలామందికి ఈ ఆలయం గురించి తెలియదు. చాలా అంటే చాలా చిన్న ఆలయం, కానీ చాలా అంటే చాలా అద్భుతమైన ఇంట్రెస్టింగ్ ఆలయం ఫ్రెండ్స్. సో ప్రపంచంలోనే ఇంత అద్భుతమైన 5 వినాయక ఆలయాల గురించి మీరు ఈ వీడియోలు తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. ఇంకా అద్భుతమైన ఆలయాలు ఏమైనా ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని చాలా అంటే చాలా షేర్ చేయండి అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు thank you, bye bye.